రేపే ఆఖరి పుష్య ఆదివారం. ఇది పోతే మళ్ళీ సంవత్సరం వరకు ఇలాంటి రోజు రాదు. అయితే ఈ ఆదివారం రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఇంట్లో ఈ నీటిని చల్లండి చాలు, కోటి రూపాయలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు దిక్కుల నుండి కూడా ధనం వచ్చి పడుతుంది. మీకు ఉన్న ప్రతి సమస్య కూడా పోతుంది. కాబట్టి ఈ ఆదివారం రోజు మీ ఇంట్లో ఈ నీటిని చల్లండి. ఇలా చల్లటం వలన మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉండే దరిద్రాలు సమస్యలు అన్నీ పోతాయని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఆదివారం ఇంట్లో ఈ నీటిని చల్లితే దైవానుగ్రహం కలుగుతుంది, కష్టాలు పోతాయి, అప్పుల బాధలు కూడా తీరిపోతాయి. ఈ పరిహారాన్ని డైరెక్ట్గా ఎనిమిది గంటలకి అంటే ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకే చేయాలి. ఈ పరిహారం చేయటం వలన ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, ధన సంపాదన పెరుగుతుంది, వచ్చిన సంపాదన నిలుస్తుంది, అనవసర ఖర్చులు తగ్గుతాయి, నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు వస్తుంది. మరి ఇంతకీ ఆదివారం రోజు రాత్రి ఇంట్లో ఏ నీటిని చల్లాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆకలి రుచి ఎరగదు అని తెలిపే ఒక కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకు లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, అనగనగా ఒక కోటలో ఒక రాజు ఉండేవాడు. అందరూ రాజులకు మళ్ళీ వేట అంటే అతనికి మహా పిచ్చి. వేటకు చిక్కి బలయ్యే జంతువుల మాంసం ఇంటే ఇంకా పిచ్చి ఆ రాజుకు. ఒకరోజు కోట దాటి రాజ పొలిమేరలో ఉండే మహా అరణ్యంలోకి బంధుమిత్రులు సైన్య సపరివార సమేతంగా రాజు వేటకు వెళ్ళాడు. రాజు భయపడాల్సిన పని లేదు అని ఓపిక ఉన్నంత వరకు వేటాడాడు. అదేం కర్మో కానీ ఆ రోజు రాజు వేట పారలేదు. ఎంత దూరం పోయిన జంతువు అలికిడి లేదు, పక్షుల జాడ లేదు. తిరిగారు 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 తిరిగి అలసిపోయారు. ఉన్నట్టుండి సింహం అరుపు వినపడింది. రాజుకు ఊపిరి పీల్చుకున్నట్లయింది. కానీ రాజు కూర్చున్న గుర్రానికి మాత్రం పై ప్రాణం పైనే ఎగిరిపోయినట్లయింది. అక్కడే ఉంటే ఈ రోజుతోనే భూమి మీద తనకు నూకలు చెల్లిపోతాయి అనుకుందేమో, ఒక్కసారిగా లంకించి ముందుకు ఉరికింది. అందరూ చూస్తూ ఉండగానే రాజుతో పాటు గుర్రం కనుమరుగైపోయింది. రాజభటులు తెంపరిల్లి వెతికితే గుర్రము లేదు, రాజు లేడు. వేట మాని అడవంతా కూడా రాజు కోసం గాలించటం వారి పని అయిపోయింది. కోవ తప్పిన రాజు గుర్రం ఎటు తిరిగితే అటు పోతున్నాడు. పాపం రాజు కదా, దారి లేదు. దారులు గట్రా చూసి పెట్టేందుకు సైనికులు లేరు కదా. చేసేదేమీ లేక గుర్రం మీద ఉన్నాడు. ఎలాగైతేనేం అడవి మార్గంలో పూటకూళ్ళ ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజుల్లో అడవుల్లో కూడా బాటసార్లకు తిండి గట్రా చూసేందుకు పూటకూళ్ళమ్మలు ఉండేవాళ్ళు. రాజు పూటకూళ్ళమ్మ ఇంటికి చేరుకున్నాడు. గుర్రాన్ని దారం కోసం విడిచి దాన్ని దానా కోసం కాసులిచ్చి తాను కాళ్ళు చేతులు కడుక్కొని పూటకూళ్ళ ఇంట్లో చక్కాలు ముక్కలు చేసుకొని కూర్చున్నాడు. ఆకలితో కడుపు నకనకలాడిపోతుంది. పూటకూళ్ళమ్మనేమో ఎప్పటిలాగానే మామూలు బాటసార్లలాగానే రాజు పచ్చడి మెతుకులు పెట్టింది. వేట కోసం పోయి దారి తప్పి అలసిపోయిన రాజుకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆ పచ్చడిలో ఏం మహత్తు ఉందో, ఏం వేసి పచ్చడి రుబ్బారో, వేరు శనక్కాయల పచ్చడి. ఆపై ఆకలి దహించుకుపోతున్న జిహ్వ రాజు ముందు వెనక చూడలేదు. ఆవగా తినేశాడు. విస్తరిలో ఒక్కటంటే ఒక్క అన్నం మెతుకు కూడా మిగల్చలేదు. మొత్తానికి రాజుకు ఆకలి తీరింది. నాలుగు వరహాలు పూటకూళ్ళమ్మకిచ్చి బయలుదేరాడు. పోగా పోగా ఎట్టకేలకు ఒక దారి పట్టుకున్నాడు. వేటకు వెళ్ళి తప్పిపోయిన రాజు సేవకు సైన్యము పరివార సహితంగా తిరిగి వచ్చేసింది. పాపం రాజుకు పచ్చి పచ్చడి మెతుకుల రుచి పోలేదు. కోటకు వెంటనే రాజు వంటవాడిని పిలిపించాడు. అరే, రేపు మధ్యాహ్నం నాకు వేరుశనగ గింజలతో ఊరు మెండి చేసి పెట్టండిరా అన్నాడు, ఆజ్ఞాపించాడు. తలా తోక లేకుండా రాజుగారు చేసిన ఆజ్ఞతో వంట వాళ్లకు మతిపోయింది. పంచభక్ష పరమాన్నాలను అరగించే రాజు, మాంసం ముక్క చప్పరించనిదే మొత్తం దిగని రాజు, ఎక్కడెక్కడి నుంచో వరహాలు గుమ్మరించి తెప్పించిన ద్రాక్ష సారా సేవించనిదే భోజన కార్యక్రమం ముగించని రాజు ఊరుమించి చేసి పెట్టమంటాడేంటి? అయినా రాజంటే రాజే, రాజా మాటంటే మాటే. మరి రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవా? మరియు వంటవాళ్ళు రంగంలోకి దిగారు. రాజ్యంలో పండగ రాజభటులు సేకరించిన మేలు రకపు వేరుశనగ గింజలను తెప్పించుకున్నాడు. ఊరుమెండికి కావలసిన పదార్థాలకు అది మరికొన్నింటిని కలిపారు. ఎంతైనా రాజ వంటవాళ్ళు కదా. ఊరుమెండి వాసన చూస్తే రాజు అదిరిపోవాలనుకున్నారు. ఆ రోజు గడిచింది. తెల్లవారింది. రాజుకు వంటవాళ్లకు కూడా. రాజు ఎప్పటిలాగానే సభకు వెళ్ళాడు. వంటవాళ్ళు తమ పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని రంగరించి పోసి ఊరిపిండిని తయారు చేశారు. దాంతో ఏం దినుసు కూర్చారో, ఏం పోపులు పెట్టారో, ఏం మసాలాలు దట్టించారో వంటశాల అంతా ఊరిమిండి వాసనే వస్తుంది. వాళ్ళ వంటను చూసి వంట వాళ్ళు తమకు తామే ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఆహా ఓహో భలే ఉంద్రింది అంటే లొట్టలేసుకుంటున్నారు. మధ్యాహ్నం దాటింది. సభ ముగిసినట్టుగా గంట మోగింది. రాజు బయలుదేరాడు. అంతఃపురంను చేరుకొని రుచిగా శుచిగా తయారయ్యాడు. భోజనశాలకు చేరుకున్నాడు. వంట వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. రాజు కూర్చున్నాడు. వంట వాళ్ళు ఒకటొక్కటిగా వడ్డిస్తున్నాడు. రాజు కోసం ప్రత్యేకంగా వడ్డిన ఉరిపిండి పుండతీసి రాజు పల్లెల్లో పెట్టాడు.
ఉరిపిండితో కలిపిన ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. కాసేపటి తర్వాత వంటశాల నుంచి ఒక ఉరుము ఉరిమింది. ఎవరక్కడ అని ఆ కేక ప్రతిధ్వనించి రాజభటులు పరిగెత్తుకొచ్చారు. చిత్తం ప్రభు అన్నారు. అప్పుడు రాజ రాజు ఈ వంటవాళ్ళు తీసుకుపోయి చిరచ్ఛేదం చేయండి అని భటులను ఆజ్ఞాపించారు. వంటవాళ్ళు లబలబలాడారు. అవేం పాపం చేయలేదని ప్రాధేయపడ్డారు. కానీ రాజాజ్ఞ అంటే రాజాజ్ఞ మరి. వంట వాళ్ళది ఇందులో ఏ తప్పు లేదు. మరెందుకు శిక్ష పడింది అంటే, ఒక పూటంతా ఆకలితో నకనకలాడిన రాజు పూటకూళ్ళమ్మ ఉల్లిపాయలు, మిరపకాయలు, చింతపండు జోడించి చేసిన ఉరిపిండిని అమృతంలాగా భావించి విస్తరిలో మెతుకు లేకుండా ఆవగా తినడానికి పంచభక్ష పరమాన్నాలు లభ్యమయ్యే కోటలో పచ్చడి మెతుకులు తినడానికి మధ్య తేడా లేదా మరి? అందుకే ఆకలి రుచి ఎరగదు అంటారు. ఇక విషయంలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ధన సంపాదన పెరగాలని అనుకుంటున్నారో వారు చక్కగా ఆదివారం రోజు రాత్రి సమయంలో సరిగ్గా ఎనిమిది గంటలకు ఒక గ్లాసు నీళ్లు పోయండి. మంచి నీళ్లు పోయండి గ్లాసులో. ఎనిమిది గంటలకి పరిహారం చేయాలి సరిగ్గా. ఈ పరిహారం చేయడానికి శుభ సమయం కనుక ఎనిమిది గంటలకు ఒక గ్లాసు గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో సగానికి మంచినీళ్ళు పోయండి. అలా పోసిన తర్వాత ఆ నీటిలో చిటికెడు గంధాన్ని వేయండి. గంధం మంచి సువాసనను కలిగి ఉంటుంది. గంధం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గంధంలో సకల దేవతలు కొలువై ఉంటారు కనుక గంధాన్ని నీటిలో కలపండి. ఒకవేళ మీ దగ్గర గంధం లేకపోతే చిటికెడు పసుపును అయినా సరే కలుపుకోవచ్చు నీటిలో. తర్వాత నీటిలో గంధాన్ని కానీ పసుపును కానీ కలిపిన తర్వాత ఇదే నీటిలో ఒక అర స్పూన్ అంత గల్లునుప్పును కూడా కలపండి. గల్లునుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. ఉప్పుతో పరిహారాలు చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, లక్ష్మీదేవి అట్రాక్ట్ అవుతుంది కనుక అందరు కూడా ఈ గ్లాసులో నీటిలో వేయండి. తర్వాత ఐదు లవంగాలను తీసుకొని వాటిని పొడిలాగా చేసి నీటిలో కలపండి. ఇలా ఈ మూడు పదార్థాలను కలపడం వలన ఆ నీటికి విపరీత శక్తులు వస్తాయి. ధన సమస్యలన్నీ, ధన కష్టాలు తొలగించే శక్తి వస్తుంది. కనుక వీటన్నిటిని కూడా కలిపి ఆ తర్వాత నీటిని ఇంట్లోని అన్ని గదులలో కూడా చల్లండి. ఇంట్లోని ప్రతి గదిలో చల్లండి. బాత్రూంతో సహా అన్ని గదుల్లో నీటిని చల్లండి. ఇంకా నీళ్ళు మిగిలితే ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చల్లేయండి. ఇంటి చుట్టూ చల్లేయండి. ఇలా ఆదివారం రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే కోట్ల రూపాయలు దొరుకుతాయి. మీకున్న ధన సమస్యలు పోతాయి. విపరీతంగా ధనం వస్తుంది. ధన సమస్యలు పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని ఏడు ఆదివారాల పాటు తప్పకుండా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆదివారం రోజున లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా చేస్తే మీ కష్టాలన్నీ కూడా తీరి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉంటాయో ఇల్లు ఎప్పుడు కూడా గొడవలతో నిండిపోయి ఉంటుందో వారు వారి సమస్యల నుండి బయటపడడానికి ఇది చాలా చక్కటి పరిహారం. అయితే మీరు ఈ సమస్యల నుండి బయటపడాలని అనుకుంటే ఆదివారం రోజున లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా చేస్తే తప్పకుండా మీ సమస్యలు తీరిపోతాయి. మరి ఆదివారం రోజున లవంగాలతో ఏం చేయాలని, ఆ చేయాల్సిన పరిహారం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాతన కాలం నుండి లవంగాలను చాలా పనులలో ఉపయోగిస్తూ ఉన్నారు. లవంగాలను వంట ఇంటి మసాలా దినుసులలో ఆరోగ్యపరంగా చెడు నుండి బయటపడడానికి లవంగాలను ఉపయోగించేవారు. అయితే లవంగాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి వీటిని ఎవరు తినడానికి ఇష్టపడరు. కానీ ఇవి మన శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. లవంగాలలో vitamin B one, B two, B four, B six, B nine, vitamin C అధికంగా ఉంటాయి. లవంగాలను తినడం వలన మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు దాదాపుగా లభిస్తాయి అని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇవి మనకు ఉండే అనేక రకములైన వ్యాధుల నుండి రక్షిస్తాయని చెప్పబడింది. లవంగాలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరానికి ఒక రోగనిరోధక శక్తిని పెంచుతాయి. లవంగాలతో ఆరోగ్యపరంగా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి అని సైన్స్ పరంగా కూడా నిరూపించబడింది. అలాగే లవంగాలు మన కష్టాల నుండి కూడా మనం బయటపడేస్తుంది అని మన పెద్దలు చెప్పేవారు. లవంగాలు మన ఇంట్లో ఉంటే నకారాత్మక శక్తిని ఆకర్షించేందుకు చాలా బాగా పనిచేస్తాయి. మీకు ఉన్న ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలంటే ఈ ఆదివారం రోజు లవంగాలతో ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయాలి. అలాగే లవంగాలతో ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఆదివారం రోజున ఈ పరిహారం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేసుకోవాలి. అందుకని మీరు ఆదివారం రోజున ప్రొద్దున్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ పరిహారం చేయడానికి తప్పకుండా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు సిద్ధంగా ఉంచుకోవాలి. అవేమిటి అంటే ఒక రాగి చెంబును కానీ ఒక గ్లాసుని కానీ తీసుకోవాలి. పసుపు నెయ్యితో కలిపిన అక్షింతలు, రెండు లవంగాలు, ఒక గ్లాస్ వాటర్ ఇవి సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత రాగి చెంబును కానీ రాగి గ్లాసుని కానీ తీసుకొని దాన్ని నిండుగా ఎవరు త్రాగని ఎంగిలి చెయ్యని నీటిని తీసుకు పోసుకోవాలి. ఈ పరిహారానికి రాగి గ్లాస్ చాలా అవసరం.
ఇలా రాగి గ్లాసులో వాటర్ తీసుకున్న తర్వాత అందులో కొన్ని అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు వేసిన తర్వాత ఆ రాగి గ్లాసును సూర్య భగవానుడికి సమర్పించండి. సూర్య కిరణాలను ఆ గ్లాసులో ఉన్న వాటర్లో పడాలి. ఇలా సూర్య భగవానుడికి సమర్పించినప్పుడు ఆ గ్లాస్ మీ చేతులలోనే ఉండాలి. మీ తల కన్నా పైకి గ్లాసును ఉంచి సూర్య భగవానుడికి చూపించాలి. అంటే పైకి ఎత్తి చూపించటం వలన సూర్యకిరణాలు ఆ గ్లాసులో పడతాయి. పడే విధానంగా మీరు ఆ గ్లాసును పట్టుకోవాలి. ఈ విధానంగా సూర్య భగవానుడి కిరణాల నుండి పడితే ఆ నీళ్లకు అపారమైన శక్తి వస్తుంది. సూర్య భగవానుడికి నీళ్లను చూపిస్తున్నప్పుడు ఆ నీళ్లు నేలపై పడకూడదు. కాబట్టి ఆ రాగి గ్లాసును ఒక గిన్నెలో కానీ ఒక పాత్రలో కానీ ఉంచి చూపించాలి. ఇలా చూపించినప్పుడు ఒక మంత్రం జపించాలి. అదేమిటి అంటే ఓం సూర్యదేవాయ నమః అని ఇరవై ఐదు సార్లు జపించేసి ఆ నీటిని సూర్య భగవానుడికి చూపించి తూర్పు గుమ్మం దగ్గర ఈ గ్లాస్ ఉంచాలి. ఇలా చేసిన తర్వాత రెండు లవంగాలు తీసుకోవాలి. ఆడవారు వారి కుడి చేతుల్లో పట్టుకోవాలి, మగవారు ఎడమ చేతిలో పట్టుకోవాలి. పట్టుకొని ఇలా పువ్వున్న లవంగాలను ఈ పరిహారానికి తీసుకోవాలి. ఆ తర్వాత లవంగాలను ఎవరి చుట్టూ వారే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తొమ్మిది సార్లు తిప్పుకోవాలి. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు మీ ఒంటిలో ఉండే నకారాత్మక శక్తి, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని అనుకుంటూ తొమ్మిది సార్లు తిప్పి వాటిని మీ ఇంటికి దక్షిణ దిశలో తీసి విసిరేయాలి. చిన్నపిల్లలకైతే తల్లిదండ్రులు ఎవరో ఒక్కరు ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా దిష్టి తీయాలి. ఇలా లవంగాలతో దిష్టి తీసే దక్షిణ దిశలో పడేయడం వలన మీకు ఉన్న నకారాత్మక శక్తి తొలగిపోతుంది. లవంగాల పరిహారం ఆదివారం రోజున చేయడం వలన మీకున్న సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. అలాగే సూర్య భగవానుడికి చూపించిన నీళ్లను పట్టుకొని మీ ఇల్లంతా కూడా ప్రతి మూల కూడా తిరిగి ఆ నీళ్లను చెట్ల మొదల్లో కానీ సైడ్ డ్రైనేజ్లో కానీ పడేయండి. ఇలా సూర్యకిరణాలు పడ్డ నీటితో ఇల్లంతా తిరగటం వలన మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఎవరైనా సరే పీడకలలతో బాధపడుతున్న ఆ నీళ్లను తన దగ్గర పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేయడం వలన చెడు కలల ప్రభావం తగ్గుతుంది. ఆ తర్వాత ఆ నీళ్లను చెట్ల దగ్గర పడేయవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారం ఏడు ఆదివారాలు వరుసగా ఖచ్చితంగా చేయాలి. అప్పుడే తగిన ఫలితాలు చూస్తారు. ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఈ పరిహారం చేయకూడదు. ఆ ఆదివారం వదిలేసి మిగిలిన ఆదివారం కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ మగవారు మాత్రం ఖచ్చితంగా ఏడు ఆదివారాలు చేసుకోవాలి. ఒక ఆదివారం చేసి ఒక ఆదివారం చేయకపోయినా చేసిన ఫలితం వృధా అవుతుంది. కేవలం ఆడవారు మాత్రమే నెలసరి సమయం తప్ప మిగిలిన రోజులలో చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారానికి ఖచ్చితంగా రాగి గ్లాసు ఉండాలి.
పువ్వు ఉన్న లవంగాలే పరిహారంలో ఉపయోగించుకోవాలి. ఈ పరిహారాన్ని సూర్య భగవానుడి సమక్షంలో చేయటం వలన మీ కుటుంబంపై ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఉంటాయి. అలాగే లవంగాలతో ఈ పరిహారం ఆదివారం రోజు చేయటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి, నరఘోష తొలగిపోతుంది. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం ఆదివారం రోజు చేయడం వలన అద్భుతమైన ఫలితాలను చూస్తారు. మీ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అలాగే ఉదయాన్నే వచ్చే సూర్యకాంతిలో మన శరీరాన్ని ఉత్తేజంగా ఉంచగల శక్తి ఆ కిరణాలలో ఉందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. తెల్లవారుజామున వచ్చే సూర్యకాంతిని చూడడం వలన కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. సూర్యుడు ఉదయించినప్పుడు, అస్తమించినప్పుడు ఆ కిరణాలు మన శరీరంపై పడడం వల్ల మన శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఉదయం ఆరు గంటలు దాటిన తర్వాత చేయడం వల్ల మన ఇంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అలాగే లవంగాలను రెండు రోజులకు ఒకసారి తినటం వలన పంటి సమస్యలు, చర్మ వ్యాధులకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. లవంగాలను తినటం వలన రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ పరిహారాలు చేయటం వలన ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా చాలా ఉపయోగాలున్నాయి. కాబట్టి క్రమం తప్పకుండా ఏడు ఆదివారాలు మర్చిపోకుండా ఈ పరిహారాలు చేసి సకల శుభాలను, సుఖభోగాలను అనుభవించండి. అదే విధానంగా ఈ ఆదివారం రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత సాంబ్రాణి ధూపంలో రెండు లవంగాలను కూడా వేసి ఇల్లంతా చూపించి బయట వైపు ఈశాన్యం వైపు ఆ పొగను అలా వదిలివేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు పోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే సూర్య భగవానుడి అనుగ్రహాన్ని కూడా పొందిన వారు అవుతారు. ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా లవంగాలతో చేయటం వలన ఇంట్లో ఉన్న కలహాలు, గొడవలు అన్నీ కూడా తొలగి మీ ఇల్లు సుఖం అవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి మన శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కాబట్టి ఈ పరిహారం ఉదయం ఆరు గంటలు దాటిన తర్వాతనే చేయటం వలన మన ఇంట్లో సమస్యలు, ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి, ఆరోగ్యంగా ఉంటాము, అష్టైశ్వర్యాలు కలుగుతాయి.